ఓం గురుభ్యో నమః. మద్గురు సద్గురు అభేదానంద భారతి స్వాముల వారి దివ్య చరణాలకు అనన్య భక్తితో నమస్కరిస్తూ భక్తులకు, శిష్యులకు, సర్వులకు, యావన్ మందికి సద్గురు యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈరోజు మానవుని యొక్క జన్మ విశేషమైందని అందరికీ తెలుసు, ఉత్కృష్టమైనదని తెలుసు, ఎనభై నాలుగు లక్షల్లో విశేషమైనదని అందరికీ తెలుసును. అయినప్పటికీ ఒకే ఒక సంసారంలో ఉన్నటువంటి మానవునికి ఒక పదమూడు లక్షణాలు, గుణాలు అనేవి చాలా దుర్లభము, చాలా కష్టసాధ్యము. అటువంటి లక్షణాలు ఒక వ్యక్తిలో ఉంటే అవి పరిపూర్ణమైనటువంటి మానవుడిగా పరిగణిస్తాడు, ఉంటాడని చెప్పి మనకి పెద్దలు తెలియజేస్తున్నారు. మరందరికీ తెలుసు, మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయ అన్నారు. మానవ జన్మ ముముక్షత్వం అంటే ముముక్షుగా ఉండేటువంటి ప్రయత్నం చేసేటటువంటి విధానం, రెండు మహాపురుషుల తల యొక్క సంగమం. ఈ మూడు ఉన్నప్పటికీ కూడా, మనిషి జన్మ ఉన్నప్పటికీ కూడా అందులో కూడా వ్యక్తికి విశేషమైనటువంటి గుణాలు ఉండాలి అంటారు. అది మనం ఈ పద్యం ద్వారా తెలుసుకుందాం. మానుష్యం వరవంశ జన్మ విభవో దీర్ఘాయు ఆరోగ్యత్ తన్మిత్రం సుధనం సతీ ప్రియతమా భక్తిచ్చ నారాయణ విద్వత్వం సుజనత్వం ఇంద్రియజయ సత్పాత్రదానే రతిః తే పుణ్యేన వినా త్రయోదశ గుణాః సంసారిణాం దుర్లభాః. మానుష్యం వరవంశ జన్మ విభవో దీర్ఘాయువు ఆరోగ్యము తన్మిత్రము సుధనము సతీ ప్రియతమ భక్తిక్ష నారాయణ విద్వత్వం సుజనత్వం ఇంద్రియ జయ సత్పాత్ర రతి తే పుణ్యేన వినా త్రయోదశ గుణా సంసారిణాం దుర్లభం. సంసారంలో ఉన్నటువంటి వ్యక్తికి పదమూడు గుణాలు అనేవి చాలా దుర్లభం. మేము చాలా గొప్పవారం అండి, మా దగ్గర సకల సంపదలు ఉన్నాయండి, చక్కటి పదవులు ఉన్నాయండి, రకరకాలైనటువంటి విశేషమైనటువంటి అనిత్య సంపద ఉందని చాలామంది అంటుంటారే. ఎవరికైనా సరే ఈ పదమూడు గుణాలనేవి ఉండాలి. ఒకటి మానుష్యం, మనిషి జన్మ రావటమే చాలా విశేషం కాబట్టి భగవంతుడు పూర్వజన్మ సుకృత ఫలంగా మనిషి జన్మ మనకు అందరికీ వచ్చింది. రెండవది వరవంశ జన్మ. మనిషి జన్మ వచ్చినంత మాత్రాన సుఖమేటుంది. కుంటివాడు, గుడ్డివాడు, చెవిటివాడు, చూడండి పిచ్చోళ్ళు రోడ్డు మీద తిరుగుతుంటారు. వారికి ఏమైనా ఒక లెక్క జొక్క ఏమైనా ఉందా? అది విశేషమైన జన్మ ఏమైనా అవుతుందా? కాబట్టి మానవ జన్మ వచ్చిన తర్వాత కూడా విశిష్టమైన, ఉత్కృష్టమైన, భవ్యమైన, దివ్యమైన జన్మ రావటం. కుంటివాడిగా వచ్చాడు, గుడ్డివాడిగా వచ్చాడు, ఇంకొకలాగా వచ్చాడు, సుఖమే ఉంది. కాబట్టి కాబట్టి విశేషమేనంటే ఆయు ఆయు ఆరోగ్యం చక్కగా ఉంటూ బుద్ధి చక్కగా ఉంటూ ఉన్నటువంటి జన్మ రావటం రెండవది. విభవం అంటే కటిక దారిద్ర్యంతో లేకుండా అష్టైశ్వర్యాలు సంపద ఉండాలి. ఒకటి మానవ జన్మ ఉండాలి, అందులో శ్రేష్టమైనటువంటి జీవితం ఉండాలి, అందులో సంపద ఉండాలి, మళ్ళీ నూరు సంవత్సరాలు జీవించేటటువంటి అవకాశం ఉండాలి. దాన్ని దీర్ఘాయు అన్నారు. మరి నూరు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా పరిపూర్ణమైన పూర్ణమైన ఆరోగ్యం ఉండాలి. ఐదో లక్షణం. ఆరోగ్యం లేకపోతే మరి హస్తస్వాత చాదిత్యాత్ మేధయా కిం ప్రయోజనం అన్నారు. ఆరోగ్యం లేకపోతే జీవించిన ఒకరిని ఒకటే, జీవించకపోయినా ఒకటే, మంచం మీద పడేవాడికి ఏముంటుంది చెప్పండి. కాబట్టి ఆసక్తి ఆరోగ్యం లేనప్పుడు మేధస్సున్న ప్రయోజనం శూన్యం అన్నారు. అందుకని ఆరోగ్యం ఉండాలి. ఆరోది తన్మిత్రం, మంచి మిత్రులు ఉండాలండి. మరి ఇవన్నీ ఉన్నాయా ఒక్క వ్యక్తిలో ఆలోచించండి. సుధనం, సుధనం అంటే మంచి ధనం ఉండాలి. న్యాయార్జితమా అన్యాయార్జితమా చూసుకోవాలి. ధర్మబద్ధమైనటువంటిది. స్వార్జితమిత్తము అనేది ఉత్తమం అండి. పిత్రార్జితం మధ్యమం అండి. భాతృవిత్తం అధమం అండి. స్త్రీ విత్తం అధమాతమం అండి. స్త్రీ దగ్గర వచ్చినటువంటి సంపద అధమాతం, సొంతంగా స్వతహా సంపాదించుకుంది ఉత్తమం అండి. మరి తల్లిదండ్రుల నుండి వచ్చినటువంటి ఆస్తి మధ్యమం అండి. మరి అన్నదమ్ముల దగ్గర నుండి తీసుకొని అన్నదమ్ముల మీద ఆధారం మీద బ్రతికే వాళ్ళు చాలా ఉంటారు, అది కూడా అధమం అండి. తర్వాత ఎనిమిదవ లక్షణము సతీ ప్రియతమ. మరి తన మానవ జన్మలో అనుకూలమైనటువంటి అయినటువంటి భార్య, అనుకూలమైనటువంటి భర్త లభించాలండి. రెండు ఉండాలి కదా, అనుకూలమైన భార్య ఉండాలి, అనుకూలమైనటువంటి భర్త ఉండాలి. ఈ ఎనిమిది సంపదలు ఉండి అనుకూలమైన భార్య లేదనుకోండి, ఇంకా సంసారం ఏం ముందుకెళ్తుంది? భర్త లేడనుకోండి, ఏ సంసారం ఉంది? అందుకే వేమన అన్నారు, కంటిలోన నలుసు కాలు ముళ్ళు, కంటిలోన నలుసు కాలి ముళ్ళు, చెవిలోన జోరీగ, ఇంటిలో పోరు ఇంతెంత కాదయా, విశ్వధాభిరామ వినురవేమ. అనుకూలమైన భార్య లేకపోతే ఆ సంసారం అంతా నరకమే. మరి అనుకూలవతి భార్య కాకపోతే ఎలా ఉంటుందో అది కూడా చూడండి. కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి నిండు సంసారము రెండు చేసి తన మగడెంత ఆర్జన పరుడైన పొరుగు పుల్లంబ కాపురంబు మెచ్చి ప్రాణీశ్వరుడు ఒకటి తెల్ప తాను ఒకటి సల్పి అది ఏమనగా గస్సుమని లేచే విపుడందులకు విసికి పెళ్ళు పెళ్ళుమని పదివేలు గుప్పే పట్టజాలక పెనిమిటి ఇట్టి అన్న బావికిన్ ఏటికిన్ పరుగుపెట్టే భర్త ఎముకులను గొరికడి భార్యతోడ కాపురంబు కంటే ఇక నరకంబు గలదే. మరి చూసారా, మరి అటువంటి సతీమణులు ఉన్నట్టయితే ఆ సంసారం అంతా ఎంత అగ్నిగా ఉంటుందో, భయంకరంగా ఉంటుందో. మరి మరి భర్త కూడా సరైనోడు కాకుండా వ్యసనపరుడై తాగుబోతై మరి దురాక్రమైన దురాక్రమైనటువంటి దురా దుష్టగుణాలు కలిగిన వాడైతే ఆ స్త్రీ జీవితం ఎంత నరకంగా ఉంటుందో. కాబట్టి మరి సతీ ప్రియతమ, తర్వాత భర్త కూడా ఉండాలి. తొమ్మిదవది భక్త్యక్ష నారాయణ లక్షణం. గాలి, నేల, నీరు, ఆకాశము, వాయువు ఇవన్నీ కూడా ఎవరి సొమ్ము చెప్పండి? ఇవన్నీ కూడా భగవంతుడివే. కాబట్టి ఆ భగవంతుని నిత్యం పూజిస్తూ పంచభూతాలతో పుట్టిన ఈ శరీరం పంచభూతాల్లో కలుస్తున్నాయి కాబట్టి అని చెప్పి నిత్యము భగవంతుని మీద ఆధారపడి ఆ భగవంతుని యొక్క పాదచరణాలకు దాసం అయ్యేవాడు. మరి పదవ లక్షణం విద్వత్వం. లౌకిక విద్య, అలౌకిక విద్య రెండూ రావాలి. విద్వత్ అంటే కేవలం BCom, B A, B S C, BTech, MTech చదివితే కాదు. ఇదంతా భౌతిక విద్య. ఆధ్యాత్మిక విద్య ఏ విద్య అనేది తెలుసుకుంటే పునర్జన్మ మరికి ఉండదో అటువంటి విద్యను తెలుసుకున్నటువంటి లక్షణాలు కూడా ఆయనలో ఉండాలి. పదకొండవది సుజనత్వం. సర్వజనులు అంటే ప్రతి ఒక్కరి యందు కూడా మంచి అభిప్రాయం ఉండాలి. వీడు అలాగా, వీడు పొట్టివాడు, వీడు కుంటివాడు, అలాగా ఇలాగా రకరకాలుగా అంటారు. మరి పదకొండవది ఇంద్రియ జయ, ఇంద్రియాల్ని జయించేవాడు. మరి బలవాన్ ఇంద్రియ గ్రామో విద్వాంసమపి కర్షతి అన్నారు. ఎంతటి బలవంతుడికైనా ఇంద్రియాలు అవి వశపరుచుకుంటాయి కాబట్టి ఇంద్రియాలు మనం వశపరుచుకోకుండా మన ఆధీనంలో పెట్టుకున్నటువంటి లక్షణం కలిగి ఉండాలి. పన్నెండోది. పదమూడు సర్వత్ర దానే రతి. సర్వత్రా కూడా మన సత్పాత్ర, కుపాత్ర, అపాత్ర అని దానాలు ఉంటాయి. నిత్యము కూడా మన దగ్గర ఉన్నటువంటి సంపద మనది కాదని తెలిసి అది పరమాత్మది, దాన్ని త్యాగపూర్వకంగా అనుభవిస్తూ దానాధర్మం చేసినటువంటి అవకాశం ఆ బుద్ధి కలిగి ఉండాలి. పదమూడోది. కొంతమందికి చాలా డబ్బు ఉంటుంది, కానీ ముష్టివాడికి భిక్షువుకి ముష్టి వేయాలన్నా వాళ్ళ చేతులు రావు. అటువంటి వాళ్ళు మరి అటువంటి గుణాలు ఉన్నవాళ్ళు మానవ జన్మలో ఉండటం కూడా అది అనర్థకమే. ఇక ఇటువంటి ఈ పదమూడు గుణాలు ఎవరిలో ఉంటాయో అటువంటి వాళ్ళు మానవ సంసారంలో ఉన్నటువంటి మానవుడికి ఎవరికైనా ఉంటాయా? ఉండవు. కాబట్టి అవి మనం తెలుసుకోవాల్సినటువంటి భావం ఉంటుంది. కొంతమంది చూడండి, పెద్ద పెద్దవారే చక్కగా అన్ని విషయాల్లోనూ ప్రవచనాలు అన్నీ చెప్తారు, భార్య కుంటిది, దానివల్ల వాళ్ళు చేయవలసినటువంటి పనులు చేసుకోలేక జీవితం అంతా ఇబ్బంది పడి ఆధ్యాత్మిక రంగంలో ప్రవేశించినటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. ఇంకా కొంతమంది కొన్ని ఇబ్బందులతో పడుతుంటారు. కాబట్టి ఈ అనుకూలమైనటువంటి భార్య రావటము, విద్వత్ రావటము, మంచి గుణం కలిగటము, ఇంద్రియాలను జయించటము, మంచి దాన గుణం కలగడం, ఈ పదమూడు గుణాలు ఒక వ్యక్తిలో సంసారంలో చాలా కష్టం అంటున్నారు. అందుకే.